రజనీకాంత్ మా రజనీకాంత్ రజనీకాంత్ కానీ.
अभी मजा आएगा ना भिड़ो।
హలో గైస్, లోడ్ అయితే వచ్చింది నాగార్జున సిమెంట్ అంట. బట్ ఎక్కడికో అనేది మనకైతే తెలియదు. చూద్దాం అక్కడికి పోయిన తర్వాత లోడింగ్ వీలైతే లోడ్ ఎట్లా అవుతుంది అవి కూడా చూపిస్తాను సిమెంట్ ఫ్యాక్టరీలో. ఇప్పుడైతే లోడ్ అయితే వచ్చింది, లోడ్కి అయితే వెళ్తున్నాను. ఈ రోడ్ అయితే మంచిలేదు కాబట్టి ఈ రోడ్లో మ్యాక్సిమం నేను షూట్ చేయను వీడియో అయితే, జస్ట్ ఒక క్లిప్ కోసం అని షూట్ చేస్తున్నాను అంతే. అక్కడ పోయిన తర్వాత మిగతా అయితే చూపిస్తాను. ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. అక్కడ కనిపిస్తుంది కదా, అదే నాగార్జున ఫ్యాక్టరీ. మీకు గేట్ ఎంట్రీ నుంచి మొత్తం ఓవరాల్గా లోడ్ ఎట్లా అవుతుంది అనేది, లోడ్ అయి బయటకు వచ్చేంత వరకు అయితే మ్యాక్సిమం చూపించడానికి అయితే ట్రై చేస్తాను. గేట్ దగ్గరికి అయితే వచ్చినాం, ఎంట్రీ గేట్ దగ్గరికి. ఇక్కడ నుంచి అయితే మనం రైట్కి వెళ్ళాలి. ఇదే ఎంట్రీ గేట్. ఈ ఎంట్రీ గేట్ ఇక్కడ బ్రేక్ కట్ట ఆగండి ఒక నిమిషం. ఇట్లా వచ్చినప్పుడు ఒకరికి ఇబ్బంది అయిపోతుంది వీడియో తీసుకోవడానికి అయితే. ఇట్లా బ్రేక్ కట్టలు ట్రాఫిక్ ఉన్నప్పుడు అయితే మ్యాక్సిమం అప్పుడు అయితే వీడియో క్లారిటీ లేకపోవచ్చు. ఈ గేట్ల నుంచి అయితే ఎంట్రీ కావాలి. ఎంట్రీ అయ్యి తర్వాత పార్కింగ్కి వెళ్ళాలి. చూపిస్తా చూడండి అట్లే. అదైతే మెయిన్ గేటు. మనం అటు సైడ్ అయితే వెళ్ళాం, మనం పార్కింగ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు పార్కింగ్లోకి వెళ్ళాలంటే అమ్మ మళ్ళీ ఇట్లా పేరు చూద్దాం, ఆగండి. బండి అయితే పార్కింగ్లో పెట్టేసినాం. మనం ఇప్పుడు డివో తెచ్చుకోవడానికి ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అంతా నాగార్జున సిమెంట్ ఫ్యాక్టరీ మొత్తం మీద అంతా చూపిస్తా. ఇక్కడ అయితే డివో ఇస్తారు మనకి. చూపి అని ఇస్తాడో చూపి అనేవాడు. డివో అయితే తీసుకున్నా. ఇట్లా వస్తుంది అడ్రస్ మనకి, ఏడికి ఏంది అనేసి, ఎన్ని టన్నులు అనేసి వస్తాయి, ఎన్ని బ్యాగులు అని వస్తుంది. అయితే కొంచెం లోడింగ్ అయితే లేట్గానే అవుతుంది, కానీ ఈసారి అయితే పార్కింగ్లో బండ్లు లేవు, లైన్లో కూడా బండ్లు లేవు కాబట్టి తొందరగానే అవుతుంది. డివో ఇట్లా ఇచ్చినో లేదో తీసుకుని రా అంటున్నారు. డైరెక్ట్ వెళ్ళిపోతున్నా. లోపలికి వెళ్ళిన తర్వాత మీతో అయితే చూపిస్తాను. లోపలికి అయితే వచ్చిన ఇప్పుడు అయితే డోర్ కిందికి తీసుకోవాలి. ఇది చాలా పెద్ద డోర్ కాబట్టి కిందికి అయితే వెళ్ళొద్దు, కిందికి వెళ్ళి తీస్తే చాలా డేంజర్. మనం పైన బాడీలోకి ఎక్కి ఇది వీకేసి తర్వాత ఒక గొలుసు పెట్టి పెట్టి ఇది ఫస్ట్ ఇది పెట్టి ఇది పెట్టి గొలుసులు తీసేసి ఇది ఒకటి తీసి వస్తుంది. కానీ నా డోర్ టైట్ ఉంది కాబట్టి ఫస్ట్ అది తీసి ఒక గొలుసు మాత్రం ఇట్లా పెట్టేసి ఇంకో ఇప్పుడు ఇది ఒక వన్ సైడ్ తీస్తున్నా. వన్ సైడ్ తీసి చూపిస్తాను అండి. ఇప్పుడు ఈ వన్ సైడ్ ఉంది కదా, ఈ వన్ సైడ్ మొత్తం తీసేసి ఇట్స్ అట్లా పెట్టుకొని ఇంకో సైడ్ పోయి ఇంకో ఇంకో లాక్ కూడా తీసుకోవాలి. అవతల సైడ్ పోయి ఇంకో లాక్ అయితే తీసి పెట్టుకుంటే డైరెక్ట్ మనకి ఇట్లా ఒక లాక్ తీయంగానే సడన్గా వచ్చేస్తుంది. ఇంకో ఈ డోర్ మొత్తం తీసేసిన, ఆగండి ఒక్క నిమిషం.
గొలుసులు అయితే వేసేసినాం. అంటే డోర్ మొత్తం కింద పడకుండా, ఎందుకంటే కింద పడితే అది లేపాలంటే మళ్ళీ ముగ్గురు కావాలి, అందుకనేసి ఇట్లా అయితే తీసినాం. ఇప్పుడు ఈ డోర్ని అయితే గట్టిగా పట్టుకొని అట్లా ఒక చేయి పెట్టి, ఇంకా ఇప్పుడు నేను ఫోన్ అయితే పైన నుంచి పెట్టి చేతితోనే పట్టుకున్నా డోర్ని పెట్టి ఆ డోర్ అయితే తీస్తున్నా చూడండి. అది తీసి జస్ట్ చేయి పైన నుంచి తీసేసి డోర్ దొబ్బితే చాలు దడాలమని పడిపోతుంది. ఇట్లా సింపుల్గా తీయాలి, కింద ఉండి రిస్క్ పడద్దు. ఇంకా ఓపెన్ అయిపోయింది చూడండి. ఇట్లా
ఇట్లా అయితే డోర్ అయితే తీయాలి, దెబ్బ తగలకుండా, మనకు దెబ్బ తగలకూడదు, బండికి దెబ్బ తగలకుండా. బండి లోడింగ్ అయితే అవుతున్నాయి. నా ముందర ఇంకొక రెండు బండ్లు ఉన్నాయి, ఆ రెండు బండ్ల తర్వాత నాదే. ఇక్కడ వీడియో అయితే తీయొద్దు కానీ నేనైతే తీస్తున్నా అట్లే దొంగ దొంగగా. కానీ లోడ్ అయితే అయిపోయినాక దగ్గర వచ్చింది, ఇంకా ఒక రెండు మూడు నెట్లు అయితే లోడ్ అయితే అయిపోతుంది. ఇక్కడ అయితే చూపించడానికి అయితే లేదు, ఎందుకు మస్తు చాలా దుమ్ము అంటే చాలా దుమ్ము వస్తుంది. అందుకు నేనైతే మ్యాక్సిమం అన్నీ అయితే చూపిస్తా, బట్ ఒక్కొక్క క్లిప్ అయితే చూపిస్తా, ఫుల్ వీడియో అయితే చూపించలేను. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్సే అలో ఉండదు నాకు తెలిసి వీడియో తీయడానికి. నేను అట్లాగే ఒక్కొక్క క్లిప్ అయితే షూట్ చేస్తున్నాను, బట్ ఎక్స్ప్లెయిన్ అయితే బాగానే చేస్తానులేండి. చూడ అంతా దుమ్మే, గలీజ్ అయిపోతుంది దుమ్ము వచ్చి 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 ఇట్లా అయితే వస్తుంటుంది. అట్లా సిమెంట్ దానిపైన నుంచి వస్తే దానిలో పడితే అన్న వాళ్ళు ఉంటారు కదా, అన్న వాళ్ళు నెట్టు కొడతారు. నెట్టు కొట్టిన తర్వాత లోడ్ అయిపోద్ది. ఇట్లా లైన్ లైన్లు ఉంటాయి సపరేట్ సపరేట్గా, ఏ లైన్లో ఆ లైన్ బండి. ఇదంతా ఫ్యాక్టరీలో ఈ సౌండ్ అయితే నాయిస్ బాగా వస్తుంది. ఇంకో దుమ్ము కూడా మీకు కనిపించవచ్చు, కెమెరా కనిపిస్తుంది చూడండి లైట్గా. ఇక్కడ అయితే చాలా అంటే చాలా వస్తుంది, కెమెరాలో ఇంకా లైట్గానే కనిపిస్తుంది కానీ ఇక్కడ చాలా అంటే చాలా దుమ్ము వస్తుంది, మరీ చాలా డేంజర్గా. నా బండి అయితే చూపిస్తుంది చూడండి. ఇంకో అన్న అయితే లోడ్ వేస్తున్నాడు నా బండికి. అయిపోయింది మ్యాక్సిమం, ఇంకొక రెండు నెలలు అయితే అయిపోతుంది.
లోడ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం పట్ట కట్టిస్తున్నాం. మొత్తం కవర్లో వేసేటప్పుడు అయితే వీడియో తీయలే, అవి సదురుకునేది ఉంటుంది కాబట్టి అప్పుడు వీడియో తీయడానికి కుదరదు. ఒక ఎవరైనా ఉంటే తీయొచ్చు కానీ తీయడానికి కుదరదు. ఇప్పుడు కవర్స్ మొత్తం వేసిన తర్వాత వాళ్ళు తాడు కట్టేది మాత్రం జస్ట్ ఆడాడ ఒక్కొక్కటి క్యాప్చర్ చేస్తున్నాం. ఎందుకంటే అన్న వాళ్ళు ఎట్లనో అనుకుంటారు.
అయితే అయిపోయింది. ఇప్పుడు కాంటాక్ట్ అయితే వెళ్ళాలి. కాంట అయితే చూపిస్తాగండి. దుమ్ము వస్తుందని షట్టర్లు అయితే బంద్ చేసినాం. మొత్తం దుమ్ము వస్తుంది ఆల్రెడీ, వస్తుందని కాదు వస్తుంది ఆల్రెడీ, అందుకనే షట్టర్లు అయితే బంద్ చేసినాం. కాంట దగ్గరికి అయితే వెళ్దాం, చూపిస్తా వాళ్ళని.
ఫోన్ అయితే అద్దం కాడ పెట్టినా, ఎందుకంటే చేతిలో పట్టుకొని ఇక్కడ డ్రైవ్ చేయడానికి రాదు, అద్దం కాడ పెట్టినా మీకు కనిపిస్తుంది నేను నుంచి అయితే. ఇప్పుడు కాంటా కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తాయి. వాళ్ళ మీద అయితే దుమ్ము అంతా పడుతుంది. బిఎస్ సిక్స్ బండ్లతోనే అంత కింద ఉన్న సైలెన్సర్ బాగా దుమ్ము వస్తూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, అవతల ఇబ్బంది పెడతా ఉంటుంది ఆ దుమ్ము అయితే. చాలా మంది తిట్టుకుంటారు ఈ దుమ్ము వల్లనే. ఎట్లా పోతుంది ముందర దుమ్ము. మరి చాలా అంటే చాలా వస్తుంది, కొంచెం వస్తే ఏం కాదు కానీ మరీ ఇంత వస్తే ఎవరైనా తిట్టుకుంటారు. వాళ్ళు ఏదో మంట వెల్డింగ్ ఏమో చేస్తారు ఆడ, వాళ్ళ పైన మొత్తం దుమ్ము మొత్తం మొత్తం వాళ్ళ ముఖాలు మూసుకుంటారు. ఏం చేస్తాం మనం మాత్రం ఏం చేయలేం కదా. ఎక్సిలేటర్ ఇచ్చినా ఇవ్వకున్నా ఆ దుమ్ము అయితే వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది. ఓ అబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం దుమ్ము ఏం దుమ్ము ఏం దుమ్ము. అంతా కూడా ఫిక్స్ ఉంటుంది ఇక్కడ, జాగ్రత్తగా ఎక్కించుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా టైర్లు కావాలంటే టైర్లు పగిలిపోతాయి, షార్ప్ ఉన్నాయి మూలలు ముందు. సార్ కట్ అయ్యే మూమెంట్ లేకున్నా సరే వెనకకి పోయి నిదానంగా చూసుకొని మళ్ళీ వెనకకి పోయి స్ట్రేట్ చేసుకొని రావాలి. అటు సైడ్ ఇటు సైడ్ కొంచెం అటు ఇటు అయినా కానీ టైర్లు పగిలిపోతాయి. మిర్రర్లో చూసుకుంటా అవతల ఇవతల చూసుకొని మళ్ళీ కాంట పైకి ఎక్కియాలి. మరి ఇంత ఫిక్స్ కాంటలు ఉండొద్దు కానీ ఏం చేస్తాం అసలు. భలేసి ఆయన అప్పటి నుంచి చేయలేడు కానీ ఇక్కడ పేపర్లు అయితే తీసుకుంటారు, తీసుకొని బండి అయితే బయటికి పంపిస్తారు. మనం ఇక్కడ పేపర్లు తీసుకొని పార్కింగ్లో పోయి ఆపుకుంటే బిల్లులు వస్తాయి. కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ వచ్చి బిల్లులు తీసుకోవాలి. బిల్లులు తీసుకున్న తర్వాత గేట్ అవుట్ అని స్టాంప్ వేయించుకొని ఆ డబ్బులు ఇవ్వాలి. చలో వెళ్ళిపోవడమే. అయితే మనం పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. రజనీకాంత్ మా రజనీకాంతేనా? రజనీకాంత్ గారే,
నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు, చరితగా మారే స్థాయికి ఎదుగు.
రజనీకాంత్ గారే అనుకుంటా, రజనీకాంత్ గారే. వాళ్ళు వేయించారు పెద్దగా ఫ్యాన్ ఉన్నట్టున్నాడు ఈ బండి ఆయన, రజనీకాంత్ ఫ్యాన్ ఉన్నాడు. ఇక్కడ పార్కింగ్లో మన బండి అయితే ఇంకోటి కూడా ఉంది. అది లోడ్ అయ్యిందో అవుతుందో కాదో కూడా ఇప్పుడైతే మనకు తెలియదు, ఎగ్జాక్ట్గా అయితే తెలియదు. చూద్దాం ఆడికి పోయి పార్కింగ్లో పోయి అన్న ఏమంటాడో చూసి అవుతుందా కాదా అనేసి చూద్దాం. బండ్లు కట్టేదే కష్టం అంటే ఈ సందులోకి వెళ్ళి వస్తున్నారు ఇలా మంచి మంచిగా చాలా ఎవరో కానీ అన్న చాలా మంచి అన్న. ఓహో బండి ఇక్కడ పెట్టుకున్నాం.
अभी मजा आएगा ना भिड़ो।
ఒక మంచి జాగా చూసి ముందరైతే పెట్టుకున్నాం. ఇక్కడ ఆపనీకి అయితే లేదు మనకి. ఈ దుమ్ముదే సరిపోయింది నాకైతే, ఈ దుమ్మును చూసుకుంటూ పోడే. చిన్నగా వస్తలే దుమ్ము. మళ్ళా ఇక్కడ చూపించనీకి లేదు కానీ అంటే సైడ్ మిర్రర్లో చూపిస్తలే, వీడియోలో ఇంకా వస్తుంది కదా ముందర ముందర, అప్పుడు చూపిస్తలే దుమ్ము ఎట్లా వస్తుంది అనేసి. ఇక్కడ బండి రివర్స్ వేసి పెట్టుకుంటే అయిపోతుంది.
రివర్స్ చేసి పెట్టుకుందాం ఇక్కడ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
లోడ్ అయితే అయిపోయింది, బిల్లులు కూడా వచ్చినాయి. ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఈ వీడియో అయితే ఇంతటితోనే ఆపేస్తున్నా, ఎందుకంటే లోడింగ్ వీడియోనే ఫిఫ్టీన్ మినిట్స్ దాకా వచ్చింది దాదాపుగా. అందుకనేసి ఇది ఇంతకీ లోడింగ్ మాత్రమే పెడతా ఈ వీడియో. నెక్స్ట్ అన్లోడ్కి వెళ్ళేది ఒక వీడియో అప్లోడ్ చేస్తా. ఇది ఇంతవరకు అయితే క్లోజ్ చేసేస్తున్నా. Bye friends, thanks for watching, please do subscribe.